నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలు. vinukonda పట్టణంలో ర్యాలీ. బలాత్మరణానికి పాల్పడిన శావల్యాపురం మండలం మతుకుపల్లి గ్రామ అంగన్వాడీ టీచర్ నివాళులు అర్పించిన యూనియన్ నాయకులు. ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సొంత గ్రామం వేల్పూరు నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు. వైసీపీ ఎంపీటీసీ ఉప సర్పంచ్ అనుచరగళం చేరిక. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని vinukonda పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. vinukonda పురపాలక సంఘం కార్యాలయంలో తొలుత నూతనంగా ఓటు హక్కు పొందిన వారితో పాటు సీనియర్ సిటిజన్లను ప్రత్యేక కలెక్టర్ శ్రీరాములు, తహసీల్దార్ కిరణ్ కుమార్, కమిషనర్ వెంకయ్యలు ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాల వరకు ర్యాలీ ప్రతిజ్ఞ చేపట్టారు. ఈ సందర్భంగా ప్రత్యేక కలెక్టర్ శ్రీరాములు ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మున్సిపల్ ఆఫీస్లో అంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళని, అలాగే కొత్తగా ఈ సంవత్సరం ఓటు హక్కు కలిగిన వారిని సన్మానించుకొని ర్యాలీగా వచ్చి మన కాలేజీ గ్రౌండ్లో ఓటర్ ప్రతిజ్ఞ చేసుకొని ఈ యొక్క ఓటర్ పండగని మనము నిర్వహించుకున్నాము. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. Thank you.
Savalyapuram మండలం ముతుకుపల్లి గ్రామంలో అంగన్వాడీ టీచర్గా విధులు నిర్వహిస్తున్న జ్యోతి ప్రసన్న కుటుంబ కలహాల నేపథ్యంలో బలాత్మరణానికి పాల్పడ్డారు. బుధవారం విధులు నిర్వహించిన అనంతరం ఆమె మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె భౌతికాయాన్ని anganwadi workers and helpers union ప్రధాన కార్యదర్శి గుట్టూరు మల్లేశ్వరితో పాటు సిఐటియు అంగన్వాడీ యూనియన్ జిల్లా ట్రెజరర్ లక్ష్మీ ప్రసన్నతో కలిసి సందర్శించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 22 సంవత్సరాల పాటు ప్రభుత్వం తరపున సేవలు అందించిన జ్యోతి ప్రసన్న కుటుంబానికి 10 లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేశారు.
Vinukonda ప్రాజెక్టు శావల్యాపురం మండలం కారుమంచి సెక్టార్లో అంగన్వాడీ వర్కరు ఈరోజు చనిపోవటం అనేది దురదృష్టకరం. అయితే ప్రభుత్వం కొన్ని వాగ్దానాలు చేసింది. దాంట్లో భాగంగా ఆ అమ్మాయికి చనిపోతే మట్టి ఖర్చులు ఇస్తామని చెప్పారు, 20,000. అవి వెంటనే ఇవ్వాలి. అట్లాగే ఒక కుటుంబంలో ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలి. అట్లాగే ఇచ్చేటువంటి ఎక్స్గ్రేషియాలో కూడా మనకి ఉన్నటువంటి దీని ప్రకారం ఇది ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శావల్యాపురం మండలం కారుమంచి సెక్టారు అంగన్వాడీ వర్కరు జ్యోతి ప్రసన్న చనిపోవటం అనేది సిఐటియు జిల్లా కమిటీ, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్కి మేమందరం దిగ్భ్రాంతిని తెలియజేస్తా ఉన్నాం. చనిపోయినటువంటి లక్ష్మీ జ్యోతి ప్రసన్న కుటుంబాన్ని గత 22 సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నటువంటి ఆమె కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొన్న జరిగినటువంటి సమ్మె 42 రోజుల సమ్మెలో చురుకుగా పాల్గొన్నటువంటి ఆమె ఈ సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఒక చర్చల్లో ఒక వాగ్దానం చేసింది. ఎవరన్నా వర్కరు చనిపోతే 20,000 రూపాయలు మట్టి ఖర్చు, అదేవిధంగా 2 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీకి అనుగుణంగా ఈరోజు 22 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి పసిపిల్లలకి, బాలింతలకి, గర్భిణీలకి సేవ చేసినటువంటి ప్రసన్న కుటుంబాన్ని, ఒక పేద కుటుంబం, దళిత కుటుంబం, అటువంటి కుటుంబానికి ప్రభుత్వం కనీసం 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా వారి కుటుంబంలో ఉన్నటువంటి కోడళ్ళకు కానీ కూతుళ్ళకు కానీ అర్హత కలిగినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఆమె ఉద్యోగాన్ని వాళ్ళ కుటుంబంలోనే ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ మేరకు ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి సిడిపిఓ గారిని, పీడీ గారిని, కలెక్టర్ గారిని కలిసి అంగన్వాడీ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి 22 సంవత్సరాల పాటు సేవ చేసినటువంటి జ్యోతి ప్రసన్న కుటుంబాన్ని 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి, మట్టి ఖర్చులు 20,000 రూపాయలు ఇచ్చి, వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళకు ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈపూరు మండలం కొచ్చల గ్రామం నందు నిర్మించిన అంగన్వాడీ కేంద్రాలను శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. అనంతరం బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలను ప్రారంభించడం సంతోషకరం. పిల్లలు ఆలన పాలనతో పాటు విద్యాభ్యాసం కోసం అమ్మఒడి లాంటి అంగన్వాడీలను ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే గర్భిణీ స్త్రీలకు ప్రభుత్వం ద్వారా న్యాయమైన పౌష్టికాహారాన్ని అందిస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామం 2 అంగన్వాడీ బిల్డింగులు ప్రారంభోత్సవం చేసి మరి దానికి వచ్చినటువంటి సిడిపిఓ గారు, సూపర్వైజర్సు, అదేవిధంగా టీచర్సు, అదేవిధంగా మండల నాయకులు, గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవం చిన్నపిల్లలకి అంగన్వాడీ స్కూల్ అంటే చాలా పవిత్రమైనటువంటి మరి ఈ స్కూల్ని ప్రారంభం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. సిడిపిఓ గారు చెప్పినట్టుగా అన్ని విధాల చిన్నారులకి మరి ఎంతో ప్రేమతో, చాలా ఆదరణతో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఆప్యాయతగా ఆ బిడ్డల్ని వాళ్ళ సొంత బిడ్డల్లాగా చూసుకుంటున్నారని, మరి అలాంటి మంచి సేవలు చేస్తున్నటువంటి వారికి మంచి హృదయపూర్వకంగా మంచి మనసుతో వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. అదే కాదు, అంగన్వాడీ టీచర్సు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు చిన్నారులకు చేయాల్సినటువంటి సర్వీసు అవన్నీ కూడా ఒక సొంత కుటుంబంలో వాళ్ళ తల్లి ఎలా లాలించి పాలించిద్దో అలా లాలించటంలో వాళ్ళు మంచిగా వాళ్ళు సర్వీస్ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియపరచుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల సంఘం ఆంధ్రప్రదేశ్ గుంటూరు వారి ఆదేశాల మేరకు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న 5 కోరికల సాధన కొరకు ఈ నెల 25 గురువారం ఉదయం 10 గంటల నుండి vinukonda తాలూకా ఆఫీస్ మరియు ఎస్టీఓ ఆఫీస్ వద్ద జరిగే ధర్నా కార్యక్రమం చేపట్టారు. స్థానిక తాలూకా ఆఫీస్ నుండి ఎస్టీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 11వ పీఆర్సీలో తగ్గించిన అదనపు క్వాంటంను తిరిగి పునరుద్ధరించాలని, పెండింగ్ లో ఉన్న కరువు బకాయిలను వెంటనే విడుదల చేయాలని, 11వ పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
అసోసియేషను రాష్ట్ర శాఖ యొక్క పిలుపు మేరకు మరి ఈ రోజున మన తాలూకా హెడ్ క్వార్టర్లో పెన్షన్స్ అసోసియేషను ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మరి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్స్ యొక్క సమస్యలు అనేకము పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ మన vinukonda పెన్షనర్స్ అసోసియేషను ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మొట్టమొదటగా గత 11వ పిఆర్సీ నుంచి కూడా ఏరియర్స్ చాలా పెండింగ్లో ఉన్నాయి. ఒక్కొక్క పెన్షన్స్కి సుమారుగా 1,00,000 రూపాయల దాకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ వెంటనే ఆ 11వ పిఆర్సీ యొక్క ఏరియర్స్ వెంటనే చెల్లించాలని, అదేవిధంగా గత 5-6 సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా 7 డిఆర్లు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా వెంటనే ప్రభుత్వం ముందు చూపుతో వ్యవహరించి ఈ పెండింగ్ డిఏలను కూడా వెంటనే చెల్లించాలని, అదేవిధంగా అంతకుముందు మేము ప్రత్యేకంగా వేరే డిమాండ్లు ఏమీ చేయటం లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారము మాకు రావాల్సినటువంటి పెండింగ్లన్నీ కూడా చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మట్టి ఖర్చులకు అంతకుముందు జీతం ఎంతైతే జీతం ఉండేదో అంత ఇచ్చేవాళ్ళు, కానీ ఈరోజు దాన్ని 25,000కు మాత్రమే పరిమితం చేశారు.
140
అదేవిధంగా మనకు హెల్త్ కార్డుల ద్వారా పెన్షనర్స్ అందరూ కూడా సంవత్సరానికి సుమారుగా 100 కోట్ల రూపాయలని మా పెన్షన్స్ జీతభత్యాల నుండి, పెన్షన్ నుండి ప్రభుత్వం వారికి చెల్లిస్తున్నాం. అయినా సరే ఆ హెచ్ కార్డుల వల్ల ఈ పెన్షన్స్కి ఎలాంటి ఉపయోగం కనపడటం లేదు. కాబట్టి వెంటనే అన్ని రకాలైనటువంటి రోగములకు వైద్యము ఈ ఈహెచ్ఎస్ ద్వారా ఫ్రీగా అందించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్ల యొక్క సాధనకై మేము ఈ రోజున తాలూకా ఆఫీస్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వం వారు దయ ఉంచి మా యొక్క డిమాండ్ని, పాత డిమాండ్లే, ఏం కొత్తగా ఇచ్చేటువంటి డిమాండ్లు కాదు, కొత్తగా ఇచ్చేటువంటి ఆర్థిక పరిస్థితులు లేవు. కాబట్టి ఇచ్చిన డిమాండ్లని నెరవేర్చవలసిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ.
అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. వాళ్ళందరూ వివిధ డిపార్ట్మెంట్లో 30 సంవత్సరాలు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారండి. రిటైర్ అయిన తర్వాత కూడా మరి మా యొక్క సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వానికి మేము వచ్చిన కానీ చెప్తున్నామండి. అయినప్పటికీ మాకు మా యొక్క మొర ఆలకించలేదు. మరి గత ప్రభుత్వం ఇచ్చిన కొన్ని రాయితీలు అనగా 70 సంవత్సరాలు నిన్న వాళ్ళకి, 70 సంవత్సరాలు నిన్న వాళ్ళకి మరి ఆరోగ్య పరంగా సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమస్యలు పరిష్కారం కొరకు మరి గత ప్రభుత్వము మరి అదనపు పెంచాను, 70 సంవత్సరం నీళ్ళకి అదనం పెంచడం, అలాగే 70 సంవత్సరం నీళ్ళకి అదనం పెంచ మంజూరు చేసి ఉత్తర్వు ఇచ్చారు. ఆ ఉత్తర్వుల్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసిందండి. చాలా వల్ల మేమందరూ చాలా బాధపడుతున్నాం. ఎవరైనా కొత్తది ఏ పైన ఉన్నాయి తీసేస్తే ఎంత బాధ, ఎవరైనా ప్రజలు మీరు ఆలోచించాలండి. అలాగే మరి మా దగ్గర వచ్చి నెలకి 300 రూపాయలు మరి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్స్ కట్ చేస్తున్నారు. అయినప్పటికీ మరి నెట్వర్క్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందించడం లేదు, అదొకటి. అలాగే మరి ఎడిషనల్ కోటం దగ్గర ఇచ్చాముంది. తర్వాత ఐఆర్ ప్రకటించారు, దాని గురించి ఇంతవరకు ప్రకటించలేదు. అలాగే ఐఆర్కు ఉన్న బకాయిలు ఇంతకుముందు ఇవ్వలేదు. 11, 11 పిఎస్సి డిఏ లేవు, డిఏ ఎర్రర్స్ లేవు. చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే ఈ కరువు రోజుల్లో ఈ యొక్క నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగిపోతున్నాయి. ఈ కరువు పరిస్థితుల్లో గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ చావటం లేదు. కాబట్టి మరి ప్రభుత్వం వారు మా యొక్క సీనియర్ సిటిజన్లు అందరి వృద్ధుల యొక్క సమస్యలను మరి ముఖ్యమంత్రి గారు వెంటనే వారిని చొరవ తీసుకొని ఎమ్మడే ప్రకటించి మా విశ్రాంత ఉద్యోగులందరికీ న్యాయం చేయవలసిందిగా సభాముఖంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అండి. దాన్ని 5 లక్షలు పెంచాలనేది మాది ఒకటి కార్యక్రమం. అదేవిధంగా వృద్ధకి 70 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళకి 7% తగ్గించారు కాబట్టి వెనకట్లాగానే 10% పెంచాలనేది ఒక డిమాండ్. అదేవిధంగా 75 సంవత్సరాలు నిండిన వాళ్ళకి లోగడ 15% ఉండేది, అది 18% తగ్గించారు కాబట్టి వెనకటిలాగానే 15% పెంచమని చెప్పేసి ఇంకా వివిధమైనటువంటి కోరికలు పెద్దవాళ్ళు చెప్పారు. ఆ కోరికలన్నీ నెరవేర్చడానికి గాను మేము ఈరోజు ఈ ధర్నాన్ని చేస్తున్నాం. కాబట్టి ఈ కోరికలు నెరవేర్చవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ వాళ్ళ ఇబ్బందులతోటి ఇవాళ అనేక మంది ఈ వర్గంలో, ఈ సామాజిక వర్గంలో అనేక రంగాలకు చెందినటువంటి ఉద్యోగులు, మున్సిపాలిటీ వర్కర్సు, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు, అంగన్వాడీల చరిత్రలో గుర్తుపెట్టుకోదగినటువంటి సమ్మె 42 రోజులు చేసి సాధించుకున్నటువంటి పోరాట యోధులు అంగన్వాడీలు. మనమే వెనకబడి ఉన్నాం, మనమంతా శారీరకంగా వృద్ధులు, ఏమీ చేయలేని చెప్పని ఆలోచనతో ఉన్నాం. కానీ మానసికంగా మన యువకులమే చాలామంది రక్తం ఉడికిపోతూ ఉంది ముసలితనంలో కూడాను. ఈ దుర్మార్గమైనటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వ సూచన మేరకే ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుందనేటువంటి నేను సంశయంగా చెప్పదలుచుకున్నాను మీ అందరికీ.
జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని వికసిత భారత్ కార్యక్రమం vinukonda గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాల సమావేశ మందిరంలో నూతన ఓట్ల సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ, పల్నాడు జిల్లా బీజేవైఎం అధ్యక్షులు రాజనాల వెంకట రాజీవ్ రెడ్డి ఆదేశాల మేరకు నిర్వహించిన ఈ సమావేశంలో డిజిటల్ స్క్రీన్ పై ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగాన్ని ప్రత్యక్షంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు వీక్షించారు. ప్రధాని ప్రసంగంలో యువత అభివృద్ధికి చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాలను తెలుసుకున్నారు. Make in India, stand up India, digital mini payments, Vande Bharat, Atmanirbhar Bharat తదితర అంశాలపై స్వయంగా ప్రధాని మోడీ చెప్పడాన్ని స్వాగతించారు.
Principal, government degree college, Vinukonda. ఈరోజు నేషనల్ వాటర్స్ డే సందర్భంగా కళాశాలలో వాటర్స్ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆల్రెడీ విద్యార్థులు జిల్లా స్థాయిలో పోటీలలో బహుమతి తీసుకోవడానికి జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరిగే సభకు నర్సరావుపేట వెళ్ళి ఉన్నారు. ఈ కళాశాల నుంచి 7 ప్రైజులు పొంది ఉన్నారు. ఈ కార్యక్రమంలో వాటర్స్ సంబంధించి అవగాహన కార్యక్రమము వాటర్స్ డే సందర్భంగా ప్లెడ్జ్ చేయించబడుతుంది. Thank you.
వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా శ్రీ నరేంద్ర మోడీ గారు నూతన ఓటరు సమ్మేళనం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోడీ గారు ఇచ్చిన సందేశం మనమంతా విన్నాము. మన దేశ అభివృద్ధికి మనం నూతన ఓటర్స్ ఆలోచించాల్సింది ఏంటంటే, మన దేశం అభివృద్ధి అవ్వాలి అని అంటే ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే మన అభివృద్ధి మన దేశం చెందుతుంది, మనం ఎలా అభివృద్ధి అవుతామని ఆలోచించి వేయాలి. గతంలో కంటే ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మనం ఇంత ముందర బహిర్భూమికి వెళ్ళాలంటే కనీసం బాత్రూమ్ లేని పరిస్థితి, ఏదో చెంబు పట్టుకొని పల్లెటూళ్ళలో పరిస్థితి. అలాంటిది ఈరోజు ప్రతి ఇంటికి బాత్రూమ్, మరుగుదొడ్లను ఏర్పాటు చేశారు. అదేవిధంగా రోడ్లు వ్యవస్థ కూడా చాలా బాగుంది. ఇప్పుడు రోడ్లు కానీ మన ఏపీలోనే చూసుకుంటే బాపట్ల జిల్లాలో కూడా ఫ్లైట్స్ కూడా మన రోడ్ల మీద ల్యాండ్ అయ్యే స్థాయికి చేరింది. అదేవిధంగా డబ్బులు కూడా డిజిటల్ పేమెంట్, పేటిఎం, ఫోన్పే లాంటి డిజిటల్ పేమెంట్లతో కూడా బాగుంది. అలానే మన అభివృద్ధి చెందాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, మంచి నాయకుడికి ఓటు వేయాలని ఈ సందర్భంగా మన నూతన ఓటర్స్ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో శ్రీమతి గంగినేని కళ్యాణి డిగ్రీ కళాశాల యందు ఓటర్ అవగాహన సదస్సు జరిగింది. దీంట్లో కార్యక్రమంలో భాగంగా నమో యాప్ ద్వారా మన ప్రీతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఉపన్యాసాన్ని విద్యార్థులందరూ, యువకులందరూ, నూతన ఓటర్లందరూ విన్నారు. వారి ఉపన్యాసాన్ని విని అందరూ కూడా ఆమోదం తెలిపారు. భవిష్యత్ ప్రధాని మళ్ళీ నరేంద్ర మోడీ గారే రావాలని అందరూ కోరుకుంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరికలు జరిగాయి. శావల్యాపురం మండలం పిచ్చుకలపాలెం గ్రామంకు చెందిన అమృతపుడి యోగయ్య, పిచ్చయ్య, వెంకయ్యలు vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో యువ నాయకులు బొల్లా గిరిబాబు సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారికి vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
శావల్యాపురం మండలం పిసుకలపాలెం గ్రామంలో ఏగయ్య, పిచ్చయ్య, వెంకయ్య ఈ కుటుంబాలన్నీ కూడా మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి ఈరోజు జాయిన్ కావడం జరిగింది. ఈ రోజు నుంచి వాళ్ళు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా భావిస్తూ, గతంలో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎన్నాళ్ళు చేసినా వాళ్ళకి జరిగింది ఏమీ లేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చేసే సంక్షేమాలు కానివ్వండి, వాళ్ళ కాలనీ దగ్గరే బ్రిడ్జి వెంకయ్య వాళ్ళకు తెలుసు. ఆ బ్రిడ్జి దాదాపుగా 40 లక్షలు పెట్టి ఆ రోజు బ్రిడ్జి ఏర్పాటు చేసడం ఇవన్నీ జరిగినాయి. వీటన్నిటిలో భాగంగా వాళ్ళు మనతో ప్రయాణం చేయటం, మన కుటుంబ సభ్యులుగా ఉండాలని అనుకోవటం వాళ్ళకి కూడా.
vinukonda ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు సొంత గ్రామం వేల్పూరు నుండి తెలుగుదేశం పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంకు చెందిన వైసీపీ ఎంపీటీసీ 1 ఉప సర్పంచ్ తన అనుచర వర్గంతో కలిసి టీడీపీలోకి చేరారు. రాష్ట్రాన్ని కాపాడుకోవాలని టీడీపీలోకి చేరినట్లు పార్టీలో చేరిన వారు పేర్కొన్నారు. పార్టీలోకి చేరిన వారికి పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు.
వేల్పూరి గ్రామం నుండి ఈరోజు 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. లింగా శ్రీనివాసరావు వేల్పూర్ ఎంపీటీసీ గారు, వేల్పూర్ 1 ఎంపీటీసీ లింగా శ్రీనివాసరావు గారు, మాజీ వైస్ సర్పంచ్ మారాసు రామయ్య గారు, అలాగే దివ్యకోల్ శ్రీనివాసరావు సీనియర్ నాయకులు, అలాగే వైఎస్ఆర్ పార్టీ నుండి సాదినేని వెంకటేశ్వర్లు గారు అలియా స్వామి, అలాగే సాదినేని వేణుబాబు, అలాగే కోండ్రు నాగేశ్వరరావు గారు, బోయపాటి హనుమంతరావు, కాకాని వెంకటేశ్వర్లు, అలాగే వేల్పుల నాగేశ్వరరావు, వీళ్ళందరూ కూడా వారి కుటుంబ సభ్యులతో వాళ్ళ స్నేహితులతో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ పార్టీలో ఒక బలమైన నాయకులుగా మంచి పేరున్నటువంటి నాయకులు వీళ్ళు. గత వైఎస్ఆర్ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో అభివృద్ధి జరగలేదని, చంద్రబాబు గారి పాలనలోనే మంచి అభివృద్ధి, ప్రతి గ్రామం అభివృద్ధి చెందింది, నియోజకవర్గం అభివృద్ధి చెందిందని, మళ్ళీ జాబులు రావాలంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే జాబులు వస్తాయి, రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, బీసీ ఎస్సీ ఎస్టీలు సామాజిక న్యాయం జరుగుతుంది అని ఒక విశ్వాసంతో వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఓసారి చప్పట్లు కొట్టి అందరినీ అభినందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఖచ్చితంగా వీరు పార్టీలో బ్రహ్మాండంగా కష్టపడి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నా. అట్లాగే పార్టీ అభివృద్ధికి కృషి చేసి తద్వారా రేపు తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుంది, రేపు వీళ్ళందరూ కూడా గ్రామాభివృద్ధిలో భాగస్వామి అవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడే ప్రతి ఒక్కరికి గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఈరోజు కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళకు కూడా సముచిత గౌరవం ఉంటుంది, సముచిత గుర్తింపు ఉంటుంది. వాళ్ళు పార్టీ అభివృద్ధి ధ్యేయంగా వాళ్ళందరూ పనిచేస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. లింగా శ్రీనివాసరావు కానీ, అలాగే మారాసు రామయ్య గారికి, దివ్యకోల్ సీనుకి, అలాగే సాదినేని వెంకటేశ్వర గారికి, అలాగే వేణుబాబు, నాగేశ్వరరావు గారికి, హనుమంతరావు గారికి, వీళ్ళందరూ కూడా ఎంతో అనుభవం ఉంది, ఎంతో రాజకీయ అనుభవం ఉంది, ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయి. ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి వీళ్ళు ఈరోజు వైసీపీ పాలనలో బొల్లా బొమ్మనాయుడు యొక్క పరిపాలన చూసి ఈ ప్రాంతంలో తప్పుడు కేసులు పెట్టడం, వేధింపులు చేయటం, అన్ని పరిస్థితుల దృష్ట్యా వాళ్ళంతా కూడా ఈరోజు విసిగి వేసారిపోయి
బ్రహ్మనాయుడు పైన ఏడు సంపాదించిన పంచాయతీ సర్పంచ్.
ఈరోజు తెలుగుదేశంలో చేరినందుకు వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా పార్టీ అభివృద్ధి కోసం, అలాగే గ్రామం యొక్క అభివృద్ధి కోసం భవిష్యత్తులో వీళ్ళందరూ కలిసిమెలిసి పనిచేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ సందర్భంగా వేల్పూరు తెలుగుదేశం పార్టీ నాయకులకు, శావల్యాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పైన హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఒక సమర్థులైన గట్టి టీంని వైఎస్ఆర్ పార్టీ నుండి మరి తెలుగుదేశం పార్టీకి సేవ చేయడానికి ముందుకు తీసుకొచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అమరావతి రాజధాని పరిరక్షణ మహాయుద్ధం సందర్భంగా గుంటూరు నగరంలో తెలుగు యువత జనసేన ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. అమరావతి రాజధాని కోసం రైతులు వేలాది ఎకరాలు భూమిని స్వచ్ఛందంగా ఇచ్చి నేడు అధికార పార్టీ వైసీపీ అధినేత రాజకీయ క్రీడలు బలైపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. 1500 రోజులుగా రాజధానికి భూములు ఇచ్చిన రైతులు, మహిళలు, కూలీలు, శ్రామికులు అనే తారతమ్యం లేకుండా అలుపెరగని పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉన్నారని అన్నారు.
అమరావతి రాజధాని 1500 రోజుల ఉద్యమం రైతులు మా లాంటి యువత విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిల్లలందరూ తమ పిల్లలుగా భావించి ప్రాణ సమానమైన భూమిని 15,000 రైతులు ఎంతోమంది 35,000 ఎకరాలతో ప్రాణ సమానమైన భూమిని ఈరోజు రాజధాని అమరావతి కోసం ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఆ మంత్రులు పెయిడ్ ఆర్టిస్టులు అందరూ కలిసి రైతుల్ని అవహేళన చేసే విధంగా చేస్తూ రాజధాని ఉద్యమాన్ని నీరుగార్చేందుకు ఎన్నో అవమానాలు ఎన్నో చిత్కారాలు చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భవిష్యత్తుని అంధకారంలో చిదిమేశారు. ఏ ముఖ్యమంత్రి అయితే ఏ ప్రభుత్వం అయితే రైతుల్ని ఇబ్బందులు పెట్టి మానసిక వేదన చనిపోయేలా చేసిందో ఈరోజు ఆ రైతులు ఉసురు ఈ ప్రభుత్వానికి తగిలి ఈ వైకాపా కోటలకు బిడ్డలు వాడుతున్నాయి. రోజుకొక ఎమ్మెల్యే, రోజుకొక మంత్రి వైకాపాకి బై బై చెప్తా ఉన్నాడు. అంటే రాష్ట్రంలో బంగారు కోడి బాతుగుడ్లు పెట్టారంటే అమరావతిని చిదిమేసి.
ఏపీ పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి అన్ని పార్టీలకు నిద్ర పట్టడం లేదని Guntur Congress party working president Mastan Vali అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం వరకు షర్మిల యాత్ర చేపట్టారని, రేపు మధ్యాహ్నం 2 గంటలకు షర్మిల యాత్ర గుంటూరుకు రానున్నదని తెలిపారు. షర్మిల చేసే యాత్రను చూసి జగన్ ప్రభుత్వం భయపడిందని, అందుకే సజ్జలతో సహా వైసీపీ నేతలు షర్మిలపై మాట్లాడుతున్నారన్నారు.
రెండవ రోజు నుంచే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, వైఫల్యాలు, దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఊడిగలు చేస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క దుర్మార్గ ఆలోచన విధానాన్ని శ్రీకాకుళం నుంచి కడపలో ఉన్నటువంటి మహానాయకుడు శ్రీకాకుళం జిల్లాలో మొదలైనటువంటి జిల్లా పర్యటనలో భాగం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ముగించుకొని కడప జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మహానాయకుడి సమాధి వరకు కూడా జిల్లాల పర్యటనల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇచ్చాపురంలో మొదలైనటువంటి ఈ యొక్క సమావేశ కార్యక్రమాలు జిల్లాల పర్యటనలో భాగంగా రేపటి రోజున మధ్యాహ్నం 2 గంటలకి గుంటూరు ఆటో నగర్లో ప్రవేశించడం జరుగుతూ ఉంది. 2 గంటల నుంచి ఒక పెద్ద ఎత్తున పాత గుంటూరు ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆ మహానాయకురాలికి పెద్ద ఎత్తున స్వాగత చెప్పాలి అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా అక్కడి నుంచి బయలుదేరి Autonagar, bus standing, Mayabazar, Jinnah tower, Hindu college, collectorate మీదుగా కంకరగుంట నుంచి మెట్టు అంజిరెడ్డి గారి కళ్యాణ మండపం వరకు కూడా.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.